రైట్. మన తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన మున్నూరు కాపులకు జరుగుతున్న అన్యాయానికి మరి అన్ని కులాలకి అంతో ఇంతో న్యాయం జరుగుతున్నప్పటికీ మన మున్నూరు కాపులకి ఎక్కువ అన్యాయం జరుగుతుందనేది మన కుల బాంధవులందరికీ తెలిసిన విషయమే. ఇదే ఉద్దేశంతో పోయిన గత ప్రభుత్వం కొన్ని సంవత్సరాలుగా మన మున్నూరు కాపులకి ఏం చేయలేకపోయింది, పటేల్స్కి ఏం చేయలేకపోయిందనే మన మున్నూరు కాపు బాంధవులలో ఉండటం వలన మరి సైలెంట్గా ఇండైరెక్ట్గా కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేయటం, కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మున్నూరు కాపులు ముఖ్య కారణం అయింది అని ఇప్పుడున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా లేదా రాష్ట్ర క్యాబినెట్ మొత్తం కూడా ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మున్నూరు కాపు న్యాయం జరుగుతుంది అనుకున్నాం, కానీ ఇంకెక్కువ అన్యాయం జరుగుతుంది అనేది ఇప్పుడు జరిగే వాటిలో గమనిస్తున్న విషయం. ఇదే కాకుండా మున్నూరు కాపుల కార్పొరేషన్ కావాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ కులాలు కానీ అగ్ర కులాలు కానీ అన్ని కులాల కన్నా ఎక్కువ సంఖ్య ఉన్న మన మున్నూరు కాపు పటేల్స్ తక్కువ రాజకీయ లబ్ధి అవకాశం ఉందే తప్ప మరి కులపరంగా అన్యాయం జరుగుతుంది అనేది ఇది ఉంది. మరి అయినప్పటికీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పడమే తప్ప కాలేదు. మన కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ అవసరము అని చెప్పని మన కుల పెద్దలందరూ నిర్ణయించి మరి పోరాటం చేసి మరి కుల కార్పొరేషన్కి మున్నూరు కాపు కార్పొరేషన్ తెచ్చుకోవడానికి దోహదపడటం అయింది, కార్పొరేషన్ తెచ్చుకోవడం కూడా అయింది. మనదే కాకుండా మనం పోరాటం చేసినందుకు వేరే కులాలు పోరాటం చేయకుండా కార్పొరేషన్ కావాలని అడగకుండా అన్ని బీసీ కులాలకి 13, 14 కులాలకి కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. మరి కార్పొరేషన్ అన్ని కులాలకి ఇచ్చినా మనకు సంతోషం, బీసీ కులాలకి ఇచ్చారు కాబట్టి. అయినప్పటికీ అన్ని కులాలకి కార్పొరేషన్ కమిటీలు ఎన్నుకోవడం జరిగింది, కానీ మనం మున్నూరు కాపు కార్పొరేషన్ కమిటీని ఎన్నుకోలేదు. మరి అది నష్టమే జరిగింది. అదే కాకుండా ఈ రోజు వరకు ఒక్క రూపాయి బడ్జెట్ కూడా మనకి కేటాయించకపోవడం చాలా దురదృష్టకరం అని చెప్పని భావిస్తున్నాం. మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మన తెలంగాణ ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటంటే, ఈరోజు ఒక్క రూపాయి ప్రకటించకపోగా మనం అడిగినందుకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం జరిగింది. ప్రతి జిల్లాకి 2 ఎకరాలు 2 కోట్ల రూపాయలు ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి మేము ఇస్తున్నాము అని చెప్పారని ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజు వరకు దాన్ని ఊసెత్తకపోవడం, అఫీషియల్గా లెటర్ కూడా మన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ అన్న మరి దాన్ని అఫీషియల్గా లెటర్ కూడా చూపించడం కూడా జరిగింది. ప్రోటోకాల్ ప్రకారం చూపించినప్పటికి కూడా ఇంతవరకు కార్పొరేషన్ ఇవ్వకపోవడం దురదృష్టకరం. మన బడ్జెట్ మనకి ఇవ్వకపోవడం మన చిన్న చూపు చూస్తున్నందుకు ఈరోజు మరి చూసి చూసి విసుగొచ్చి మరి ఈరోజు మౌన పోరాటం ద్వారా ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మరి నిరసనలు వెల్లెత్తున్నాయి. 20వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు నిరసన తెలియజేస్తున్నాం. అప్పటికి కూడా ప్రభుత్వం పాజిటివ్ స్పందించకపోతే స్థానిక సంస్థల ఎలక్షన్లలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం రావడానికి మొన్న ఎట్లయితే అసెంబ్లీ ఎలక్షన్లో పనిచేసిందో మున్నూరు కాపు ప్రత్యక్షంగా పరోక్షంగా, అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా మరి యాంటీ చేయడానికి కూడా మున్నూరు కాపు కులం వెనక్కి రాదు అని చెప్పని మీకు మా మున్నూరు కాపు రాష్ట్ర కమిటీ వ్యాప్తంగా తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. మరి మిమ్మల్ని విన్నవించుకునేది ఒకటే, ముఖ్యమంత్రి గారికి కానీ మన మంత్రులకు కానీ మాకు మున్నూరు కాపు నుంచి ఈ క్యాబినెట్ కార్పొరేషన్ కమిటీ త్వరితగతిన ప్రకటించాలి. దాని తదనంతరం బడ్జెట్ని ఒక 2000 కోట్ల రూపాయలు తెలంగాణ కార్పొరేషన్ ప్రకటించాలి. ప్రతి జిల్లాకి 2 ఎకరాలు ప్రభుత్వం ఒప్పుకున్న ప్రకారంగా, అసెంబ్లీలో ప్రకటించిన ప్రకారంగా ప్రతి జిల్లాకి 2 ఎకరాలు 2 కోట్ల రూపాయలు ప్రకటించాలి. ప్రకటించిన విధంగా అమలు చేయాలని చెప్పని ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము. లేని పక్షంలో రోడ్డుకి ధర్నా చేయడం, అదే కాకుండా మరి దీక్షలు, నిరాహార దీక్షలు చేయడానికి కూడా మున్నూరు కాపు మరి యువత, మున్నూరు కాపు పటేల్స్ అంతా రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేసుకుంటూ నమస్కారం.